హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నాగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. ప్రస్తుతానికైతే నేనైతే ఇది మన కొయ్యూరు ఉంటాయి కదా, ఇది మన కాటారం దగ్గర కొయ్యూరు కాడ నుండి అయితే లోడ్ అయింది. ఇది బియ్యం లోడు. ఇది వచ్చేసి కాకినాడకు పోర్టుకే ఫ్రెండ్స్, పోర్టుకు అవుతుంది మ్యాక్సిమం. చూడాలి ఫ్రెండ్స్, ఈ నేనైతే ఒక రెండు మూడు కాకినాడ ట్రిప్పులు పోయినా కానీ కాకినాడ నుండి ఇక్కడ నుండి కాకినాడ ఒకట, కాకినాడ నుండి ఎంటీ తునికి పోయి తుని నుండి భారతాన్ని వేసుకొని వచ్చాడు. ఇక రెగ్యులర్గా ఇట్లా ఇట్లనే అవుతుంది. దీంట్లో కుకింగ్ యాడ్ చేద్దామని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను మనం కంటిన్యూ చేద్దాం. మనతో అయితే ప్రస్తుతానికి రాజుభాయ్ ఉన్నాడు. రాజుభాయ్ మొన్నటిదాకా చాలా గ్యాప్ ఇచ్చిండు, ఈ ట్రిప్పే వస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మనం కంటిన్యూ చేద్దాం.
బందోబస్తు నిండిందా?
ఇంకో రెండు దెబ్బలు కొట్టరా ఫ్రెండ్స్. మన చెల్పూర్లోనైతే మన ఆర్టీఓ సంబంధించిన పేపర్లన్నీ చెక్ చేయించిన. మన ఫోర్ ఫైవ్ డబల్ నైన్కి అయితే పర్మిట్లు అయిపోయినాయి అట. వాస్తవానికి మా ఓనరు మన బండి పర్మిట్లు అయిపోయినాయి అని అనుకుని మన వెహికల్ని అయితే ఆపిండు, కానీ మన పర్మిట్లు బరాబరే ఉన్నాయి. ఇక ఈ మా ఆర్టీఓ దగ్గర బ్రోకర్ గిట్ట చూపెట్టి ఇక్కడ నుండి బయలుదేరుతాను ఫ్రెండ్స్. అమ్మ రాజు అయితే వచ్చే వరకు
రాజు బ్రదర్ వచ్చే వరకు అయితే అద్దాలు క్లీన్ చేసిండు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చెల్పూర్ నుండి అయితే బయలుదేరుతాను. ఇంతకుముందు అయితే భోజనం చేసినాం, భోజనం చేసి ఇక బయలుదేరుతాను. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది ఫ్రెండ్స్. మనం
ఫ్రెండ్స్ ఇప్పుడు మార్నింగ్ ఆరు ఆరున్నర అవుతుంది. రాజు అయితే వారి నడిపిండు. రాజు అయితే ప్రస్తుతానికైతే పడుకున్నాడు. నేనైతే పోనిస్తాను ఫ్రెండ్స్. నైట్ అయితే చలి బాగున్నది. నైట్ తీసేయడానికైతే మొత్తం పొగ మంచులాగా కనబడ్డాయి కాబట్టి ఏమంతా తీయలేదు వీడియో. అందుగురించే ఇప్పుడే డే టైం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. బా బండి బ్రేక్ డౌన్ అయింది రాజు, ఇంతకుముందు వచ్చింది కదా
ఫ్రెండ్స్. ఇట్లా బ్రేక్ డౌన్ అయితే అయినప్పుడు ఇట్లా పొగ మంచులు ఉంటాయి కదా, అట్లాంటి టైంలో అయితే మనం జర కేర్ఫుల్గా పోవాలి. వెహికల్ పోతుందన్న భ్రమలో పోయింటే మనం పోయి ఆ బండికి తాకుతాం. ఇట్లా బ్రేక్ డౌన్ అయిన తర్వాత మన వెహికల్ గిట్ట బ్రేక్ డౌన్ అయ్యంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇండికేటర్లు అయితే వేసి పెట్టాలి. బ్యాక్ సైడ్ రివర్స్ లైట్ ఉంటే రివర్స్ లైట్ కూడా వేయాలి.
ఫ్రెండ్స్. ముందట ఏం జరిగిందో తెలియదు కానీ ఇక్కడనైతే చాలామంది జమ అయ్యిండ్రు. మరి ఏమన్నా అయితే యాక్సిడెంట్ గిట్ట అయిందో తెలియదు. అన్నా ఏమైంది? కారు గుద్దిందా? ఓ కారు గుద్దిందట.
అయ్యో ఇక్కడ ఆటో ఇక్కడ కార్ను గుద్దింది చూసుకోకుండా. అంత ట్రాఫిక్ అయితే జామ్ అయింది. రోడ్ మీద పోయేటప్పుడు అయితే కొంచెం ఒకటికి రెండు సార్లు చూసుకుంటా వెళ్ళాలి. కాలు కారు గుద్దితేనే అట్లా అయిందంటే పరిస్థితి. ఇప్పుడు లారీ అంటే ఇంకా చాలా ఇబ్బంది పెడతారు. మనం కూడా ఓ half an hour one hour late అయినా పర్లేదు కానీ చిన్న చిన్న తప్పులు జరగకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎవరిది తప్పైనా మనల్ని అంటారు, పెద్ద వెహికల్ కాబట్టి నువ్వు చూసుకోవా జాగ్రత్తగా పోవా అని చెప్పి ఎదురైన వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. మనమైతే ఇటువంటి వాటికి చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎంత వీలైతే అంత స్లోగా నిదానంగా కేర్ఫుల్గా నడపడానికి అయితే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మన వెహికల్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే వాటర్ తీసుకున్నా. ఇది మన దీన్ని ఏమంటారు, ఫుల్గానే అయితే వాటర్ పట్టుకున్నా. ఆల్మోస్ట్ ఒక నలభై ఐదు లీటర్ల వరకు అయితే వాటర్ తీసుకున్నా. ఇగో అటు నుండి వచ్చే వెహికల్ ఉంటాయి కదా, ఇగో ఈడ పార్కింగ్ చేసుకొని ఈ పైపు క్యాబిన్లకు అందుతుంది ఈ పైపు. అట్లనే మన వెహికల్ ఈడ పార్కింగ్ చేసుకొని ఇక్కడనైతే స్నానం చేసేటానికి కూడా సపరేట్ పంపు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వెనక వెహికల్ కూడా వచ్చింది, ఇది కూడా వాటర్ తీసుకొని వెళ్ళిపోతుంది. మొత్తానికైతే ఈ పోర్ట్లకు పోయే వెహికల్ అంటే కాకినాడ ఏరియా పోయే వెహికల్ అన్నీ అయితే ఖచ్చితంగా ఇక్కడ వాటర్ పట్టుకొని వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఆదిత్య ఆదిత్య స్కూల్ బస్సు. ఇది ఒక్కటే కాదు, ఓ అక్కడ వరకు ఉన్నది. ఆల్మోస్ట్ ఇది మొత్తం ట్రాఫిక్ జామ్ చేస్తాను ఈ బస్సులు. మనం వెనక చూసినట్టు కూడా వెనక చూసినట్టు అయితే కూడా మొత్తం అయ్యే బస్సు అక్కడ చివరి వరకు నాకు తెలిసి ట్రాఫిక్నే జామ్ చేసినాయి. ఇటు పెట్టాలారా, ఇక్కడ పక్కకే దించుకుంటాను వీళ్ళు ఏవాటి. ఇప్పుడు ఎన్ని బస్సులు పోతారో ఏంది కథ. అరే అక్కడ ముందర పెడదాం మరి. అయినా ఈ తువ్వ కటింగ్ అయింది కదా, ఏం కాదు కదా బ్రదరు. ఈ బస్సులు ఎన్ని ఉంటాయి? మీరు ఆ కాలేజే కదా, అందాకు ఐదు ఆరు వందలు ఉంటాయా?
ఈ బస్సులు చేయడం ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. మేమైతే ఇటు పక్కకు పార్కింగ్ చేసి కూరగాయలు తీసుకుంటాం. కూరగాయలు తీసుకొని ఇంత టిఫిన్ చేసి బయలుదేరుతాం ఫ్రెండ్స్. గ్యాస్ ఏమన్నా ముందు నింపించుకోవాలి. ఇగో ఈ బస్సు నెంబర్ వచ్చేసి రెండు వందల ముప్పై నాలుగు ముప్పై ఐదు సారీ. ఇంకో బస్సు వస్తుంది, ఇది రెండు వందల ముప్పై ఏడు.
మన మండపేట దగ్గర గ్యాస్ అయితే నింపించుకున్నాం.
ఆ గ్యాస్ నింపించుకొని ఏది మన లలిత పట్టాభి పోయే దారి ఉన్నాయి కదా, ఆ దారికాడనైతే గ్యాస్ నింపించుకున్నాం. ఎందుకంటే మనకు ఆ ముందు అంటే గ్యాస్ దొరకడం చాలా కష్టమవుతుంది. గ్యాస్ కూడా దగ్గర పడ్డది. అందు గురించే ఇక గ్యాస్ అయితే ఒక ఐదు కేజీలు అయితే నింపించుకొని బయలుదేరుతాను. ఇక్కడ లారీ పెట్టుకోవడానికి స్థలం లేదు, రోడ్డు వరకు జరుగుతుంది. అందు గురించి ఒక మూడు వందల మీటర్ల దూరంలో లారీ పెట్టి అయితే వచ్చిన. లారీ పెట్టి వచ్చి ఇక సామాను గ్యాస్ నింపించుకొని వెళ్తాను. రాజు నేనైతే వచ్చేసినాం. మనకు ఆ పార్టీ ఆయనకు అంటే మన గుమస్తా ఉంటాడు కదా, గుమస్తాకు ఫోన్ చేస్తే పోర్టు పోర్టు ఏరియాకే రావాలి, పట్టాభి గోదాంలకని అన్నాడు. ఇక అందు గురించే అక్కడికి వెళ్తాం. ముందటే నేను చేపలు తీసుకుంటా. చేపలు తీసుకొని సో వంట చేసుకుందాం అని చెప్పి ఇక్కడ దుమ్ములేస్తుంది అని చెప్పి ఈ ట్రాఫిక్ పోలీస్ సారే మొత్తం వాటర్ పెట్టాడు. ఈ టర్నింగ్ పాయింట్ మీద దుమ్ము బాగా లేస్తాయి కదా. రైట్ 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 కాకినాడ దగ్గర ఒకటి ఇది మన ఫ్లైఓవర్ టైప్ కడతాను. ఫ్లైఓవర్ లాంటిది కట్టడంతో ఇక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. ఆల్మోస్ట్ మనం ఇక్కడికి వచ్చి ఈ లైన్లోకి వచ్చి దరిదాపుగా ఒక గంట అవుతుంది. ఒక గంట నుండి ఒక హాఫ్ ఫీట్ హాఫ్ ఫీట్ మాత్రమే పోతుంది. ఇటు ఆ ముందు పోయినాక అక్కడ నుండి లెఫ్ట్కు పోతే కాకినాడ సిటీలో పోయే దారి ఉంటుంది. అందు గురించి ట్రాఫిక్ చిన్నగా పోతుంది. ఆల్మోస్ట్ ఈ ట్రాఫిక్లో మనం ఇరుక్కపోయి వన్ వన్ అవర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మన వెనక సైడ్ కూడా చాలా ఉన్నది. ఇదంతా ఫ్లైఓవర్ వర్క్ జరుగుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ రోడ్ వర్క్ కారణంగానే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
ఫ్రెండ్స్ మనం అవతల సైడ్ చూసినట్టయితే కొంత చేపలు అయితే ఉల్లార పోసిండ్రు రోడ్ల మీద. మన పట్టాభికాన్న అయితే శాంపిల్ పాస్ అయింది. మన ముందట వచ్చిన వెహికల్ అక్కడ ఉన్నాయి కదా, ఇది చక్కగా కనబడతలేదు అక్కడ.
ఆ వెహికల్ అయితే శాంపిల్ ఫెయిల్ అయింది. మన వెహికల్ అయితే శాంపిల్ పాస్ అయింది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ నుండి బండి స్టార్ట్ చేసిన. ఇక మన షిప్లకు అన్లోడ్ దగ్గర దగ్గర మూడు అయితే అవుతుంది. ఇక్కడ నుండి అయితే రాజు అయితే అప్పుడే వంట స్టార్ట్ చేసిండు. ఆ వంట అయితే అయిపోయింది. ఇక అన్నం అయితే లోపల పోయినాక తింటా. ఇప్పుడైతే ఇక్కడ నుండి పోయి ఫస్ట్ అయితే అన్లోడ్ అయ్యే మార్గం చూసుకోవాలి. అక్కడ లోపల ఒక కాంట ఉంటుంది. ఆ కాంట కాడ కాంట పెట్టుకొని లోపల బండి అయితే అన్లోడ్ అవుతుంది. ఇప్పుడైతే అన్లోడ్ అవుతుంది అని చెప్పి చెప్పిండు. లేదంటే ఇక్కడనే తిందాం కానీ ఇక పోతేనే అన్లోడ్ అవుతుంది, ఇంత టైం ఎందుకు వేస్ట్ చేసుడు అని. ఆ డెబ్బై ఎనిమిదో బ్యాచ్ అది. వీళ్ళు మన గురించి టుక్కు టుక్కు వస్తారు. అబ్బో
అని చెప్పి వీడియో ఇస్తారు.
ఫ్రెండ్స్ మనదైతే అన్లోడ్ అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయితే అన్లోడ్ అయిపోయింది. ఇవాళ చిన్న చిన్న లారీలు ఉంటాయి కదా, ఆ లారీలు అయితే అన్లోడ్ కాలే. మనకు రిసీవ్డ్ అయితే ఇచ్చేసిండ్రు. ఇప్పుడు ఇక బయటికి పోతానా. ఎంత అంటే ఆల్మోస్ట్ మేము అన్నం తిన్న లోపలే అన్లోడ్ అయిపోయింది. మేము ఇక్కడికి వచ్చినాం, బండి అన్లోడింగ్ పాయింట్ పెట్టినాం, డోర్లు తీసి కనీసం వీడియో తీద్దామన్నా కానీ టైం దొరకలేదు ఫ్రెండ్స్. మనకు మామూలు టైంలో అయితే సిక్స్ టైర్ లారీలు ఉంటాయి కదా, అసలు సిక్స్ టైర్ లారీలే కనబడతలేవు ఈ రోజు అయితే. మరి ఏం ప్రాబ్లమో మనకైతే తెలియదు కానీ సిక్స్ టైర్ వెహికల్ వచ్చాడు. అసలు మన వెహికల్ అయితే ఇప్పుడు అన్లోడే కాకపోవు, మనది ఏ చీకటి అయిన తర్వాతనో అన్లోడ్ అవ్వు. Guys good morning. నిన్న సాయంత్రం వరకు అయితే ఇక్కడ పార్కింగ్ అంటే మామూలుగా రోడ్డు పక్క పంటే ఈ బైపాస్ రోడ్లో పార్కింగ్ ఉంటుంది కదా, ఇదంతా రోడ్డు వర్క్ జరుగుతుంది. ఈ వెహికల్ పెట్టుకున్నట్టయితే పార్కింగ్ పెట్టుకున్నాం. పార్కింగ్ చేసుకొని ఇంతకుముందు నిద్ర లేచిన. మనకైతే నిన్న లోడింగ్ ఏం లేకుండా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏమన్నా లోడింగ్ చూడాలి. ఇంతకుముందు అయితే లేచి మనం ఇంజన్ ఆయిల్ చెక్ చేసినాం. ఇంజన్ ఆయిల్ చెక్ చేస్తే బాగానే ఉంది. రాజు చెక్ చేసిండు. ఒక హాఫ్ లీటర్ పడుతుంది, అంటే కొంచెం తక్కువ ఉన్నది, కొంచెం తక్కువ ఉన్నది అదైతే పోసుకోవాలి. ఇక్కడ ఆటోమొబైల్ షాప్ ఉన్నది, ఆడ కొంట. ఆటోమొబైల్ షాప్ పక్క పంటే ఉన్నాం మనం ఉండు కూడా. ఇదంతా బైపాస్ రోడ్లు ఉన్నాం ఫ్రెండ్స్. రెండోది ఏంటిదంటే మన ఈ రోజుకైతే లోడింగ్ అయితే ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికి కన్ఫర్మ్ లేదు. మన వాళ్ళని ఏమన్నా ఫోన్ ట్రై చేసి అడుగుతా లోడింగ్ ఉన్నదా లేదా అనేది. కాకినాడ సైడు రెగ్యులర్ తిరుగుతాను కానీ రెగ్యులర్ వచ్చి అంటే మాకు ఎప్పటికి బారదాను లోడింగ్ ఉంటుంది కదా, ఆ లోడింగ్ అయితే అప్పుడప్పుడు లేకపోతేనైతే కాస్త ఇబ్బంది అనిపిస్తుంది. రాజు బ్రో ఏదో తీస్తాండు.
చెత్త చెదారం అంతా ఈ ఆ క్యాబిన్ కాడ చిన్న హోల్ పడ హోల్ల నుండి అలా పడుతుంది. అది తీస్తాను ఫ్రెండ్స్. ఓకే, టమాటా, మిర్చి, ఉల్లిగడ్డ, చేపలు అయితే ఫ్రెష్గా నీట్గా కడిగి పెట్టుకోవాలి. వాళ్ళు ఇచ్చిన తర్వాతనైతే మనం అయితే పక్కా ఒకసారి అంతా నీట్గా చేసుకోవాలి. గంజి వేడి చేసుకొని ఫస్ట్ ఈ వాటర్ అంతా పడవేసుకోవాలి. మన రాజుభాయ్ అన్నీ ప్రిపేర్ చేసి పెడతా ఉండు. ఫిష్ మసాలా, కొత్తిమీర, పుదీనా ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసి పెడతాండు. ఇవన్నా కొద్దీ ఇస్తాడు.
ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మనం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మిర్చి ఉల్లిగడ్డ వేయాలి. మిర్చి ఉల్లిగడ్డ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి.
ఫ్రెండ్స్, ఇది బయట షాప్లో దొరికే అల్లం. ఇదున్ను మన ఈ అల్లం కూడా వేస్తానా. ఇది మన అల్లమును వెల్లిపాయ కట్ చేసుకున్నాం చిన్న చిన్నగా. ఫస్ట్ అయితే ఈ ఈ అల్లం ఈ అల్లం వేసుకొని తర్వాత ఈ షాప్లో దొరికే అల్లాన్ని వేస్తాను ఫ్రెండ్స్. మసాలా ఫ్రెండ్స్, ఈ టమాటాను అయితే బాగా ఉడకబెట్టుకున్నాం. ఇక మసాలాలు అన్నీ కలిపి ఒకటేసారి వేస్తా. ఓకే, మసాలానా? ఓకే ఫ్రెండ్స్, మసాలాలు అన్నీ వేసిన తర్వాత చింతపులుసు పోసుకోవాలి.
ఫ్రెండ్స్ చింతపం చింతపులుసు మరిగిన తర్వాత చేపలు వేసుకోవాలి. చేపలు వేసుకుంటే బాగుంటుంది. అట్లనే చింతపులుసు బాగా విసుకోవద్దు, అట్లనే తక్కువ కూడా విసుకోవద్దు, మీడియంగా ఉండాలి, బాగుంటుంది.
ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం అయితే సముద్రపు చేపలు తీసుకున్నా. నేనైతే ఇవరకు ఎప్పుడూ ఇదైతే ట్రై చేయలేదు. మామూలుగా మన లోకల్ చేపలు అయితే నేను ఎక్కువ వండేది. ఫ్రెండ్స్, బాగా ఉడికిన తర్వాత లాస్ట్కు ఫైనల్గా కొత్తిమీర ఉన్న పుదీనా వేసుకోవాలి, దించుకోవాలి. బాగా ఉడికినా కానీ మొత్తం చేప మొత్తం కుళ్ళు కుళ్ళు అయిపోతుంది.
ఫ్రెండ్స్, మన రిచ్ ట్రక్ లాగ్స్ అన్న అయితే నైట్ ఇటు పోగానైతే నన్ను చూడలేదు, బండి నెప్పించిన కనబడాలని అటు లోబడి పెట్టేటోనే కానీ కొంచెం రోడ్డుకు ఉండాలి. అయితే అన్న బయలుదేరే ముందే కాల్ చేసిన, అన్న మరి నేను ఏరియా పోతానా అని చెప్పి కాల్ చేస్తే చూడకుండా వెళ్ళిపోయాడు. మా మామూలుగా ఇంకా అప్పుడు ఈ ఏరియాలో అప్పుడప్పుడు డస్ట్ బాగా అవుతుంది, రోడ్డు వరకు జరుగుతుంది, చూడకుండా పోయిండు. అన్ననైతే అన్లోడ్ చేసి అయితే ఇప్పుడు వచ్చింది ఫ్రెండ్స్. అన్న అన్లోడ్ చేసి వచ్చే వరకు అయితే ఈవినింగ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఆరున్నర ఏడు అవుతుంది, ఏడు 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 పావు అవుతుంది. మేమైతే అన్నం తిన్నాం. అన్ననైతే అన్నానికైతే అందలేదు. అన్నకు ఒక బౌల్లో కర్రీ పంపిస్తా. పొద్దున మనం చేసిన ఫిష్ కర్రీ ఉంది కదా, అది గిట్ట పంపిస్తా. మంచి ముచ్చట్లు చెప్పే.
Thank you Nagesh అన్న గారు. చాలా రోజులు అవుతుంది, ఒక వన్ ఇయర్ అవుతున్నట్టు ఆల్మోస్ట్ అనుకోబట్టి రేపు కలుద్దాం మాకు కలుద్దాం అని.
Thank you bro,
ఈ రోజు అయితే అన్నగారి దర్శనం అయితే భాగ్యం అయితే ఈ రోజు తగ్గించింది. అటు ఇటు పోయి కాకినాడలో మన కాకినాడలో మనకైతే నాగేష్ అన్నతోటి అయితే పరిచయం చాలా రోజుల నుంచి మనం ఈ రోజు అయితే కలిసినాం. Thank you అన్నగారు, thank you so much, love you.
thank you thank you అన్న. Guys, మన వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఇద్దరం ఒకరికొకరు ప్రమోషన్ చేసుకునే స్టేజ్లో అయితే మేము లేము.
ఎంతన్నా మీరు పెద్దోళ్ళు కదరా,
ఏ లేదన్న, అన్ననైతే చాలా మంచోడు. ఆల్మోస్ట్ మేము అందరం అయితే
ఒక కమ్యూనిటీ
మేమైతే ఒక కమ్యూనిటీ. ఎవరినెవరైతే మేము చిన్న చూపుతో అయితే చూసుకోం ఫ్రెండ్స్. అట్లనే మ్యాక్సిమం వీలైనంత వరకు మా రెండు రెండు ఛానళ్ళను అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. మేమైతే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం. కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటాను ఫ్రెండ్స్.
సపోర్ట్ చేస్తూ ఆదరిస్తారని
బ్రదర్ చెప్పాలి.
Thank you. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, love you all, please subscribe.
Okay friends, ఇక మనకైతే ప్రస్తుతానికి మా ఓనర్ గారు ఆ లోడింగ్ అయితే ఇప్పటికైతే ఏం చెప్పలేదు. చూద్దాం మరి రేపేమన్నా వస్తుందా రాదా అనేది. అన్ననైతే వైజాగ్ వెళ్ళిపోతాండు. మనకు కూడా తుని వరకు ఉండే కానీ ఇక మనం పొద్దున్నే వెళ్తాం, చూడాలి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియోని మళ్ళీ రేపు కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. మన నిన్న నైట్ అయితే ఆడనే నైట్ స్టే చేసిన కాకినాడ బైపాస్ రోడ్లో, అంతకుముందు చూపించిన కాడ. ఆ నుండి బయలుదేరి ఎర్లీ మార్నింగ్ నాలుగు నాలుగున్నరకైతే బయలుదేరి ఇక్కడ
దుప్పలపూడికి అయితే వచ్చిన. ఇది ఇడ్లీ రవ్వ లోడింగ్కు మనకు నాలుగున్నరకు బయలుదేరితే వీడికి వచ్చే వరకు ఆరు ఆరున్నర అయింది. నిదానంగా వచ్చిన. మీకు పొక్కలు అయితే ఘోరంగా ఉన్నాయి. ఆ రోడ్ అంతా బాగా డ్యామేజ్ ఉన్నది. ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ పెట్టుకున్నాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి వంట చేసుకుంటాం. రాజుభాయ్ అయితే వంట ప్రిపేర్ చేస్తాడు. నిన్న వండుకున్న చేపల కూర ఉన్నది కదా, అదైతే బాగానే ఉన్నది. అదైతే ఇక అన్నం పెట్టుకొని ఆ చేపల కూర తినేసి లోడ్ అయితే చాలు చేసుకుంటాం. ఈ సార్లు వచ్చే వరకు అయితే మనకు ఒక తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది అని అన్నారు. చూడాలి, లోడ్ అయిన తర్వాత ఇక ఆ వీడియోని అయితే కంటిన్యూ చేస్తా. ఇప్పటికైతే ఈ వీడియో చాలా పెద్దగా అయింది అనుకుంటాను. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ వరకు వచ్చింది అనుకుంటాను. అందుగురించే ఆ లోడ్ అయిన తర్వాత నుండి ఇక పోయే జర్నీ అంతా అది నెక్స్ట్ వీడియో చేస్తా ఫ్రెండ్స్. ఈ వీడియో కింద ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. మనకన్నా అయితే చలి ఉన్నది, ఇక్కడనైతే వర్షం పడ్డది. ప్రస్తుతానికైతే మన ఏరియాలో అయితే వర్షం ఏం పడలేదు, ఏది తెలంగాణ ఏరియాలో. ఆంధ్రాలో అయితే నైట్ వర్షం అయితే పడ్డది. ఓకే గైస్, ఇప్పుడు మీరు బ్యాక్ సైడ్ చూసినట్టయితే మబ్బు కూడా ఉన్నది. పట్టాలు అయితే గట్టిగా కట్టించుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఉంటానా, జై హింద్.
ఫ్రెండ్స్, నాకు లారీ నడిపింది ఒక ఎత్తు అయింది. ఇగో ఈ పైసలు అన్ని షాపులో ముట్టినాయా ముట్టలేదా అనేది లెక్క పెట్టుకునే వరకు దగ్గర దగ్గర అరగంట అయింది. మరి దీంట్లో ఎవడొక్కడు తప్పించినా కానీ మళ్ళీ నేను ఉల్టా బలి అవుతా.